Floor especially for dining section అండి.
ఓకే.
డైనింగ్లో మీకు ఇంపోర్టెడ్లో almost twenty five models display పెట్టాం మేము.
ఓకే.
ఎవరు బెటర్ అసలు అన్నీ, ఎందుకంటే కాస్ట్ కూడా ఉంటాయి, మళ్ళీ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి, అన్నీ ఉండాలి.
ఓకే. హ్మ్.
సో మనం ఏంటంటే మన దగ్గర డైనింగ్ టేబుల్స్ మీకు సింటర్డ్ స్టోన్స్ అయితే థర్టీ సిక్స్ థౌజండ్ నుంచి ఉన్నాయి.
ఓకే. హ్మ్.
అదే మామూలుగా మార్బుల్స్ అయితే మీకు seventy five thousand eighty thousand నుంచి ఉన్నాయి.
ఓకే.
ఇటాలియన్స్ అయితే కొంచెం కాస్ట్ ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇది ఇటాలియన్ మార్బుల్ అండి, original Italian Italian marble stone అనమాట ఇది కంప్లీట్గా.
ఇప్పుడు ఇవి ఏంటి వస్తాయండి? Italian marble. ఓకే. ఓకే.
అలానే అది కూడా అంతే, ఇది కూడా మీకు ఏంటంటే ఇటాలియన్ మార్బుల్, మీకు లోపల రెండు చెమ్కీల్లా కనపడుతూ ఉంటాయి కొంచెం సైడ్గా చూస్తున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా మా ఇటాలియన్ మార్బుల్సే.
అవునవును. అక్కడక్కడ లైట్ మెరుస్తుంది.
యా, దాంతోపాటు ఏంటంటే మీకు ఇది ఆనెక్స్.
ఇది కింద కూడా వెరైటీగా ఉంది.
ఆనెక్స్లో అవును, ఇవి ఎంత స్టెయిన్లెస్ స్టీలు.
ఓకే.
మీకు స్టెయిన్లెస్ స్టీల్లో మనోళ్ళకి ఏంటంటే చాలామందికి తడిగుడ్డేసి తుడిస్తే కింద ఆ కలర్ పోవడం కానీ అలాంటివి జరుగుతాయి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మేమేం చేస్తామంటే ఆ స్టెయిన్లెస్ స్టీల్లో ఒక ఆయిల్ మిక్స్ చేపిస్తాం.
ఓకే.
దానివల్ల ఏంటంటే మీకు తడి తడి తగిలినా కూడా ఏం కాదు.
హ్మ్.
బట్ అవాయిడ్ చేయమని చెప్తాం కానీ ఎవరు వినరు కదా, ఎవరు వినరు.
అవును.
సో తుడుస్తూ ఉంటారు మనకి.
ఇండియన్స్ అంటే ముందే తుడుస్తా ఉంటారు పద్దాక.
ప్లస్ ఈ చైర్ ఏంటంటే మీకు రొటేటింగ్, మీరు కూర్చొని చూడండి, చాలా కంఫర్ట్ ఉంటుంది, బాగుంటుంది కూడా క్వాలిటీ.
యాహ్! ఓకే. హ్మ్. యాక్చువల్లీ ఇది చాలా క్లాస్‌గా ఉంది. గ్లాస్ బావుంది. కింద కూడా చాలా రిచ్ లుక్ వచ్చిందండి.
రిచ్ లుక్.
నార్మల్‌గా లేదు.
అంటే ఇది వచ్చేసి టేబుల్ కూడా six by three point four size and onyx ఇది కంప్లీట్గా.
okay.
మీకు ఆనెక్స్ అని తెలియాలంటే మీరు కంప్లీట్గా ఏంటంటే ఇక్కడ లైట్ వేసి చూడండి, లైట్ ఇట్లా వేసి చూసినప్పుడు ఇట్లా కనపడాలి ఒరిజినల్గా, ఒరిజినల్ అనమాట.
హ్మ్. ఆ! కనిపిస్తుంది. ఓకే. హ్మ్.
అంటే మనకి పైన లైట్ ఉండే వాళ్ళు కనపడగా మామూలుగా అయితే మీకు దగ్గరగా బాగా కనిపిస్తుంది అనమాట.
ఆ! నేను దగ్గరగా చూస్తే కనిపిస్తుంది. ఆ!
సో అట్లా ఇవి ఆనెక్స్.
బావుంది.
సో ఈ సెక్షన్ ఈ లైన్ అంతా కూడా ఏంటంటే కంప్లీట్గా ఇటాలియన్ ఆనెక్స్ పెట్టాం కంప్లీట్గా.
ఓకే. ఓకే.
ఇది డిఫరెంట్గా ఉండాలి.
అండ్ ఈ చైర్స్ కూడా కొంచెం డిఫరెంట్‌గా ఉన్నాయి.
ఇది వుడెన్దండి, వుడెన్ టేబుల్.
ఓకే.
ఇది బాగా బాగా ప్రీమియం మోడలు, చాలా క్లాసీ లుక్.
హ్మ్.
వైట్ ఇష్టపడే వాళ్ళు అసలు కళ్ళు మూసుకొని కొంటారు వచ్చి, దొరకదు అనమాట ఎక్కడ.
బావుంది యాక్చువల్లీ. కాంబినేషను బావుంది.
సో ఇది వుడ్ ఎంత మీకు ఏంటంటే సాలిడ్ వుడ్. మీకు చైనాలో ఏంటంటే సాలిడ్ వుడ్ అన్నారు అంటే అది టేక్ వుడ్ అని అర్థం.
ఓకే. హ్మ్. ఓకే.
మనకేంటి చిన్నప్పటి నుంచి టేక్ వుడ్ అనేది ఒకటే తెలుసు, కానీ చైనాలో ఏంటంటే నీ వుడ్ కానివ్వండి, పైన్ వుడ్ కానివ్వండి, చాలా వుడ్స్ ఉంటాయి, అవన్నీ సాలిడ్ వుడ్ కింద కన్సిడర్ చేస్తారు వాళ్ళు.
టేకే వింటాం. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇది సాలిడ్ వుడ్ అంటాం మనం
సో, అంటే మనకు దగ్గరొచ్చేసరికి టేక్ అనుకోవచ్చా?
అనుకోవచ్చు. ఇంకా మీకు టేక్తో పాటే అన్నీ ఇవన్నీ టేక్తో పాటే సమానం అనుకోవాలి మీరు.
ఓకే. ఓకే.